ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం గరుత్మంతుడు ఇంద్రుడిని, ఇంద్రుడి యొక్క సేనని అందరినీ కూడా ఓడించి అమృత భాండాన్ని తీసుకుని పెడుతూ ఉండడం, అది ఎందుకు తీసుకువెడుతున్నాడు అని ఇంద్రుడు అడిగినప్పుడు తన విషయం చెప్పడం, ఇవన్నీ చెప్పిన తర్వాత అసలు నీ బలం ఎంతటిదో చెప్పమని ఇంద్రుడు గరుత్మంతుని అడిగితే, నా బలాన్ని నేను చెప్పుకోకూడదు, పరాయి వాడిని నిందా చేయకూడదు, కానీ నువ్వు అడిగావు కాబట్టి చెబుతున్నాను అని ఈ రకంగా చెప్పాడు. కదిలే ప్రాణులతోనూ కదలని వాటితోనూ ఉన్నటువంటి ఈ భూమండలం అంతటినీ కూడా ఎత్తి నా రెక్కల మీద పెట్టుకుని తిప్పేస్తాను. ఈ సముద్రంలో, సముద్ర గర్భంలో రత్నాలు ఉంటాయి. నేను సముద్రాల దగ్గరికి వెళ్ళి నా రెక్కల్ని అల్లారిస్తే సముద్రంలోని నీళ్లు రత్నాలతో సహా భూమి మీదకి ఎగిరి పడిపోతాయి, చెల్లా చెదురైపోతాయి. ఇంకా అడుగున చూడడానికి ఏమీ ఉండదు, రత్నాలు కూడా ఎగిరి పడిపోతాయి. అంతేకాదు, నేను మూడు లోకాలని కూడా క్షణంలో తిరిగి వచ్చేస్తాను. అది నా బలం. అంతకన్నా ఇంకేం చెప్పమంటావు అన్నాడు. ఇంద్రుడు తెల్లబోయి తర్వాత మళ్ళీ తెప్పరిల్లి చాలా సంతోషించి, మహానుభావ, నేను కూడా నీకు ఒక వరం ఇవ్వాలనుకుంటున్నాను, కోరుకో అన్నాడు. ప్రసన్నులై కనబడిన వారికి దేవతలు వరం ఇవ్వకుండా ఉండరు కదండి. మనం జాగ్రత్తగా ఆలోచించామనుకోండి, ఇప్పుడు అసలు దేవేంద్రుడు గరుత్మంతుడికి వరం ఇవ్వగలిగిన వాడా? కానీ అలాగని గరుత్మంతుడు వరాన్ని పుచ్చుకోకుండా వెళ్ళిపోవచ్చా? గరుత్మంతుడికి శ్రీమన్నారాయణుడికే వాహనమైనవాడు, ధ్వజమైనవాడు, అమృతం తాకకుండానే జరామరణములు లేనివాడు, గొప్ప బలం ఉన్నవాడు. అటువంటి గరుత్మంతుడికి ఇంద్రుడు ఇంకేమివ్వాలండి? కానీ వినయం ఉన్నవాడు అడగవలసినది అడిగాడు గరుత్మంతుడు. ఇది ఆయన వినయం ఉంటుంది. అంటే నాకు అన్నీ ఉన్నాయి కదా, నువ్వు ఇచ్చే వరం ఏమిటి అని అనలేదు ఆయన. వినయంగా ఏమన్నాడో తెలుసా అండి? నువ్వు వరం అడగమన్నావు కాబట్టి నేను అడుగుతున్నాను. కద్రువపుత్రులు మా అమ్మను చాలా బాధ పెట్టారు. అయ్యో ఆవిడ మన పినతల్లి అని ఆలోచించలేదు. ప్రేమతో అమ్మను దాస్యం నుండి విడుదల చేయలేదు. నేను పుట్టిన తర్వాత నాతో కూడా దాస్యం చేయించుకున్నారు. కారణం లేకుండా ఎప్పుడూ వైరం పెట్టుకుని మా బలాన్ని ఎప్పుడూ వాళ్ళ ఉన్నతికే ఉపయోగించుకోవాలని కోరుకున్నారు. ఇది నాకు కడుపులో నిప్పు కణికగా ఉండిపోయింది. కాబట్టి ఇప్పుడు నేను వరం అడుగుతున్నాను. ఈ లోకంలో ఎక్కడెక్కడ ఉన్న పాములైనా సరే నాకు ఆహారం అయిపోవాలి. నాకు అంటే గరుత్మంతుడికి. దయచేసి నాకు ఆ వరం ఇవ్వాల్సింది అని ఆయన అన్నాడు. నేను ఈ పాముల్ని ఆహారంగా చేసుకోవడానికి నిజానికి నీవు వరం ఇవ్వాల్సిన అవసరం లేదు, నేనే తినివేయగలను. అయినా నిన్ను ఎందుకు అడుగుతున్నానో తెలుసా అని ఇంద్రుడితో ఏమన్నాడంటే, నీవు ఇంద్రుడివి కాబట్టి ఈ భువనాలను అన్నిటి మీద నీకు ఆధిపత్యం ఉంది.
అంటే ఈ భూమి మీద ఉన్నటువంటి అన్నిటి మీద నీకు ఆధిపత్యం ఉంది. పాములు అక్కడ తిరుగుతూ ఉంటాయి, నేను వెళ్ళి తింటాను. అప్పుడు అవి నిన్ను ప్రార్థిస్తే నీవు వచ్చి ఏమంటావు? నా పరిపాలనలో ఉన్న పాములు వచ్చి నన్ను ప్రార్థించాయి, నీవు వాటిని తినవచ్చా అని నువ్వు నన్ను ఒక మాట అడగవచ్చు. నీ పరిపాలనలో ఉన్నదానిని నేను తినేసే ముందు నీ అనుమతి అడిగితే గౌరవం ఉంటుంది. ఆ వరం అందుకనే అడిగాను. కాబట్టి వరం రూపంలో నీ అనుమతి పుచ్చుకుంటే నీవు జోక్యం చేసుకో అవసరం లేదు. అప్పుడు నీవు నా మీదకి యుద్ధానికి రావాల్సిన అవసరం లేదు. నేను నిన్ను ఓడించనక్కర్నూ లేదు. కానీ నీవు నాకన్నా ముందు పుట్టినవాడివి, దేవలోకాధిపతివి. నిన్ను అస్తమాను అగౌరవం చేస్తే నాకు ఏం గౌరవం ఉంటుంది? పెద్ద స్థానంలో ఉన్నవాడిని గౌరవించాలి కానీ ఆయనను అగౌరవపరచడం నాకు గౌరవమా? నీ అనుమతి నేను ఎందుకు అడిగానో తెలుసా? భవిష్యత్తులో నేను 10 మాటలు నీ జోలికి వచ్చానన్న అపనింద నాకు ఉండకూడదు అన్నాడు. ఎక్కడి మర్యాద అక్కడే కదండి. నిజంగా ఆ వినయానికి పెద్దల మనసులు ఎంత పొంగిపోతాయో చూడండి. దానికి ఇంద్రుడు అన్నాడు, చాలా సంతోషం, తప్పకుండా పాముల్ని తినేసేయి, పాముల్ని నీకు ఆహారంగా ఇచ్చేస్తున్నాను, వాటిని అవి వచ్చి రక్షించమని అడిగినా నేను వాటిని ఏమీ రక్షించను అని చెప్పి ఇంద్రుడు అన్నాడు. ఇప్పుడు గరుత్మంతుడు అమృత భాండాన్ని తీసుకువచ్చి దర్భలతో చేయబడిన ఒక పెద్ద వేదిక లాంటి దాని మీద దానిని పెట్టాడు. ఈ పాములన్నీ గబగబా సంతోషంగా వచ్చేసి ఈ అమృతాన్ని తాగేస్తా ఉన్నాయి. అంటే అప్పుడు గరుత్మంతుడు అన్నాడు, అంటే చూడండి, చిన్నతనంలో అమ్మ చెప్పిన మాట పిల్లల మనసులో నాటుకుపోతుంది అనడానికి గుర్తు ఇదే. ఆవిడ ఏం చెప్పిందండి వినత? నిన్ను చంద్రుడు రక్షిస్తాడు, నీ శరీరాన్ని అంతటినీ సూర్యుడు రక్షిస్తాడు, అగ్ని రక్షిస్తాడు, వాయువు రక్షిస్తాడు అంది. అమ్మ అన్న మాటే నన్ను రక్షించింది. అమ్మ అన్నట్టు వాళ్ళు నన్ను రక్షించడం అంటే వాళ్ళు నా చేతిలో ఓడిపోయేటట్టు, వాళ్ళు నాకు అడ్డు రాకుండా ఉండేటట్టుగా ఉండి వెళ్ళిపోయారు. ఇది మా అమ్మ మాటకు గుర్తు. మా అమ్మ ఏ మాట అన్నదో ఆ అమ్మ మాటే సాక్ష్యం. వాళ్ళు నన్ను రక్షించారు కాబట్టి వాళ్ళు నాకు ఎప్పుడూ రక్షకులుగా నిలబడతారు. చంద్రుడు, సూర్యుడు, అగ్ని, వాయువుల సాక్షిగా చెబుతున్నాను. ఇంద్రుని చేత రక్షించబడే అమృతాన్ని ఇమ్మనమని మీరు అడిగారు. నేను పట్టుకు వచ్చి మీకు ఇచ్చాను. నాకు చెప్పిన పని పూర్తి చేశాను. కాబట్టి ఇప్పుడు మా దాస్యం వదిలిపోయింది. కాబట్టి ఇప్పుడు నేను మా అమ్మ మీకు దాసులం కాదు. ఈ అమృతాన్ని మీరు ఎలా తాగాలనుకుంటారో అలా వచ్చి తాకకూడదు. స్నానం చేసి చక్కగా ఆభరణాలన్నీ పెట్టుకుని వచ్చి తాగండి అని చెప్పి ఆయన వెంటనే ఆ తల్లిని మూపున కూర్చోబెట్టుకుని, అమ్మా నీ దాస్యం అయిపోయింది అన్నాడు. తల్లి ఎంతగానో సంతోషపడిపోయింది. అంతకంటే కావాల్సింది ఏముందండి? కొడుకు దాస్యం నుంచి 500 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఆ తల్లి దాస్యాన్ని తీర్చేశాడు అంటే ఇంకంతకంటే గొప్ప ఏముంటుంది ఆ తల్లికి? ఆవిడ ఎంతగానో సంబరపడిపోయింది. తన రెక్కలు అల్లారుస్తూ గరుత్మంతుడు తల్లిని తీసుకుని వెళ్ళిపోయాడు.
వీళ్ళు గబగబా స్నానం చేద్దామని సముద్రం దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి స్నానం చేసి వస్తున్నారు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ గరుత్మంతుడు ఏం చేశాడండి, ఇతరులకి కనపడకుండా తనకు మాత్రమే కనపడేటట్టుగా నిలబడిన ఇంద్రుడికి ఒక నమస్కారం చేసి, వాళ్ళకి చెప్పాను, స్నానానికి వెళ్ళారు, నీ పని నీవు చేసుకో అని సంజ్ఞ చేశాడు. వాళ్ళు స్నానం చేసి వచ్చేలాగా ఇంద్రుడు వచ్చి మళ్ళీ ఆ అమృత భాండాన్ని పట్టుకుని వెళ్ళిపోయి మళ్ళీ రక్షణ వలయంలో పెట్టేశాడు. గరుత్మంతుడు కాబట్టి తీసుకురాగలిగాడు. ఈ పాములు వాళ్ళు తెచ్చుకోగలవుటండి? వాళ్ళు తెచ్చుకోలేరు. అక్కర్లేని పేరాసలకు పోవడం అంటే ఇదే. అలా చేయడం వల్ల ఏం జరిగింది అన్నది మనం మహాభారతంలో ఈ పర్వంలో తెలుసుకున్నాం. కాబట్టి ఇప్పుడు ఈ పాములన్నీ ఏం చేశాయి, వాళ్ళు స్నానం చేసి వచ్చేసరికి అమృత భాండం అక్కడ లేదు. అమృత భాండం అక్కడ లేదు కాబట్టి కనీసం అమృత భాండం పెట్టిన ఈ దర్భలు నాకేద్దాం అనుకున్నారు. ఎందుకు? ఈ అమృతం ఏమైనా ఈ దర్భల మీద పడిందేమో అన్న ఆశతోటి వాళ్ళు అవి అమృతం పెట్టిన దర్భలు కదా అని వాటిని నాకారు. దర్భల అంచులు చాలా సూదిగా ఉంటాయండి, మీరు చూసే ఉంటారు. దర్భలంటే ఎండిపోయిన దర్భ, ఏ గడ్డి పడితే ఆ గడ్డి కాదు దర్భ అంటే. అది కూడా కోసేటప్పుడు కూడా అంచులు మొత్తం దాకా కోసేయకుండా కొంత అంచు ఉంచి కొయ్యాలి. అది ఆ దర్భలు అవి ఆ శిష్యు గురువుల దగ్గర నేర్చుకున్నటువంటి శిష్యర్కం ద్వారా రావాలి కానీ ఎవరు పడితే వాళ్ళు కోసేయకూడదు దర్భల్ని. కాబట్టి దర్భల అంచులు చాలా సూదిగా పదునుగా ఉంటాయి. అలా నాకడం వల్ల ఈ పాములన్నీ వాటిని నాకేసరికి వాటి నాలుకలన్నీ చీరుకుపోయి రెండు నాలుకలయ్యాయి. అందుకే పాములన్నిటికీ కూడా ద్విజిహ్వులు అని పేరు వచ్చింది. అంటే రెండు నాలుకలు జిహ్వ అంటే నాలిక కదండి, రెండు నాలికలు కలిగినవి అని పేరు వచ్చింది. పాముల్లో రెండు నాలుకలు ఉండడం అప్పటి నుంచే వచ్చింది. వాటి సంతానం కూడా అలాగే పుడుతుంది. అలా చివరకు పాములకు దక్కింది ఏమిటి అంటే అవి రెండు నాలుకల జీవులైపోయాయి. కానీ గరుత్మంతుడికి ఏం తగ్గిందండి? శ్రీ మహావిష్ణువుకు ధ్వజమై, శ్రీ మహావిష్ణువుకు వాహనమై, అమృతం తాగకుండా జరామరణములు లేనివాడై, మహానుభావుడై, లోకానికి ఎన్నో ధర్మాలను నేర్పినవాడై, తల్లి దాస్యాన్ని విడిపించిన వాడై, ప్రయోజకుడై, తల్లిదండ్రుల ఆనందానికి కారకుడై, దేవతల చేత కీర్తింపబడిన వాడై, స్మరించినంత మాత్రం చేత, ఈ కథ వినినంత మాత్రం చేత, ఈ కథ చెప్పుకున్నంత మాత్రం చేత ఆయన అనుగ్రహంతో మనలందరినీ కూడా రక్షించే స్వభావం కలిగిన మహాపురుషుడయ్యాడు. అది కదండి కావాల్సింది. అందుకే ఎక్కడ గరుత్మంతుని కథ చెప్తారో అక్కడ శ్రీ మహావిష్ణువు దేవతలు కూడా ప్రీతి చెందుతారండి. కాబట్టి భారతాంతర్గతంగా అటువంటి గరుత్మంతుని కథ ఎక్కడ చెప్పబడుతుందో, ఎక్కడ కూర్చొని వింటున్నారో వాళ్ళందరికీ కూడా అధికమైన సంపద కలుగుతుంది. అంటే ఐశ్వర్యము కలుగుతుంది. ఐశ్వర్యంతో పాటుగా 10 మందికి పనికొచ్చేటట్టుగా జీవించగలిగిన స్థితి, ఇతరుల కష్టాలను తమ శక్తి చేత తొలగ చేయగలిగిన మంచి బుద్ధి, ఎవరు వచ్చి నిలబడితే వీడున్నాడు చాలు అని 10 మంది సంతోషిస్తారో అలా ప్రయోజకుడు కాగలిగిన వ్యవస్థ ఈ సౌపర్ణాఖ్యానం ఎవరు వింటున్నారో, ఎవరు చదువుతున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా కలుగుతుందని మహానుభావుడు ఋషితుల్యుడైన నన్నయ్య గారు తన నోటితో అని, అంతేకాకుండా ఈ కథ విన్న వాళ్ళకి, చదివిన వాళ్ళకి, చేతులు జోడించి నమస్కరించిన వాళ్ళందరికీ కూడా పాపాలన్నీ కూడా దగ్ధమైపోతాయి. దగ్ధమైపోయి వాళ్ళు అమృతాన్ని తాగిన వారితో సమానమైపోతారు. వారికి ఈశ్వర భక్తి కలుగుతుంది అని మనకి ఫలశ్రుతిని కూడా చెప్పారు. కాబట్టి మనందరము కూడా ఈ గరుత్మంతుడి చరిత్ర అంతా కూడా మనం విన్నాము, చదివాము కాబట్టి, చెప్పుకున్నాం కాబట్టి మనందరి పాపాలని కూడా ఆ పరమేశ్వరుడు పోగొట్టి ఈ కథ విన్నందువల్ల మనందరికీ సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించాలని ఒక్కసారి ఫలశ్రుతిలో చెప్పినప్పటికీ ఇంకొకసారి ప్రార్థం. జనమేజయుని సర్పయాగం గురించి చెప్పాల్సి వస్తే ఇన్ని విషయాలు చెప్పాల్సి వచ్చింది చూడండి. పాములు సర్పయాగంలో ఎందుకు పడవలసి వచ్చిందో తెలుసుకునేందుకు ఈ కథ అంతా చెప్తున్నాడు ఎవరు? సౌతి. అక్కడికి వచ్చాం మళ్ళీ మనం. కాబట్టి ఈ సౌతి చెప్పిన కథ అంతా కూడా మనం విన్నాము, చదువుకున్నాము, నేర్చుకున్నాము, చెప్పుకున్నాం. కాబట్టి మనందరినీ కూడా ఆ గరుత్మంతుడు రక్షగా ఉండి మనల్ని కాపాడతాడనే ఆశిద్దాం. అయితే వినత దాస్య విముక్తి కొరకు పాములు అమృతం తెమ్మని నిర్బంధించడం, ఆయన అమృతాన్ని తీసుకువచ్చినా కూడా ఆ అమృతాన్ని తాగలేని స్థితిని పాములు పొందడం, ఈ విషయాలన్నింటినీ కూడా విన్నటువంటి ఆదిశేషుడు తీవ్రమైన పరితాపాన్ని పొందాడు. ఆదిశేషుడు కూడా కద్రువ సంతానంలో ఒకడే కదండి. ఆయన అన్నాడు, మా అమ్మ నా సోదరులు కూడా చాలా వక్ర విధానంలో ప్రవర్తిస్తున్నారు. వినతను ఆమె కుమారుడైన గరుత్మంతుడిని మిక్కిలి ఖేదానికి గురిచేశారు. ఇటువంటి సోదరులతో నేను కలిసి ఉండకూడదు అనుకున్నాడు. అయితే ధర్మపక్షపాతి అయిన వ్యక్తికి ఎప్పుడూ ఈశ్వరానుగ్రహం ఉంటుంది కదండి. ఎవరితో కలిసి ఉన్నాడు, ఎవరితో విడిపోయాడు అన్నదానికి ప్రాతిపదిక ధర్మం అయితే దానికి భగవంతుడి కృప ఉంటుంది. ఆదిశేషుని ఖేదము, ఆదిశేషుని వ్యతిరేకత సోదరుల ప్రవర్తన మీద, వాళ్ళు ధార్మికమైన ప్రవర్తన కలిగిన వాళ్ళు కాదు అని ఆయనకు కోపం. కాబట్టి ఆయన చతుర్ముఖ బ్రహ్మగారి గురించి తపస్సు చేశాడు. ఈ తపస్సు కూడా ఒక చోట కూర్చున్నటువంటి చేసిన తపస్సు కాదండి. ఆయన గంధమాదన పర్వతం మీద మొదలుపెట్టి బదరీ క్షేత్రంలోనూ, హిమాలయాల మీద, గోకర్ణంలోనూ, పుష్కరారణ్యంలోనూ అత్యంత పవిత్రమైన క్షేత్రాలందు తపస్సు చేశాడు. భారతం చదువుకోవడం, భారతం వినడంలో ఇది ఒక గొప్ప విషయం అండి. కొన్ని కొన్ని క్షేత్రాల పేర్లు, కొన్ని కొన్ని పర్వతాల పేర్లు స్మరించినంత మాత్రం చేత ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. వాటిని తలుచుకోవడం చేత మంగళాలు కలుగుతాయి. ఆదిశేషుడు తపస్సు చేసిన పర్వతాల క్షేత్రాలు అంత గొప్పవి. గోకర్ణంలో ఆయన చేసిన తపస్సుకు మెచ్చుకున్న చతుర్ముఖ బ్రహ్మగారు ఆయనకు ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమై ఏం కావాలి అని అడిగారు. అప్పుడు ఆదిశేషుడు అన్నాడు, బ్రహ్మగారి వంక చూసి, నా సోదరులు, నా తల్లి కద్రువ వినత పట్ల గరుత్మంతుని పట్ల భేదభావాన్ని కలిగి వాళ్ళని ఎన్నో ఇబ్బందులు పెట్టారు. ఆ సోదరులో ఒకడైన నాకు కూడా ఆ పాపంలో భాగం వస్తుంది. కాబట్టి ఇక నాకు ఈ శరీరంతో ఉండాలని లేదు. కానీ ఈ శరీరాన్ని విడిచిపెట్టాలంటే ఆత్మహత్య చేసుకోవాలి. ఇది మహాపాతకం, చెయ్యకూడని పని. కాబట్టి నేను తపస్సు చేసి ఈ శరీరాన్ని విడిచిపెట్టాలనుకుంటున్నాను అన్నాడు. వెంటనే చతుర్ముఖ బ్రహ్మగారు ఒక చిరునవ్వు నవ్వి అన్నారు, నీవు నిత్యసత్య ధర్మ నిరతుండవు. నీకు సత్యమునందు ధర్మనందు తాపత్రయం ఉంది. ఎప్పుడైతే అటువంటి తాపత్రయం ఉందో, ధర్మం కోసం సత్యం కోసం బాధ బెంగ ఉన్నాయో అప్పుడే నీ పాపం కాలిపోయింది. నిత్యసత్య ధర్మవ్రతుడైన వాడు దేనినైనా భరించగలిగిన స్థితిని పొందుతాడు అన్నాడు. ఆదిశేషుడికి ఉన్న బలాన్ని బట్టి తన సోదరుల ప్రవర్తన బాగోలేదని ఆయనే తన సోదరులందరినీ చంపేయచ్చు. కానీ చంపలేదు, భరించాడు. తపస్సు చేత తన పాపం పోగొట్టుకుంటున్నాను అనుకున్నాడు. సత్యధర్మాలతో ఉన్నవాళ్ళు భూమి మీద ఉంటే వాళ్ళు ఉన్నారని భూమాత సంతోషిస్తుంది కదండి. అంత సత్యధర్మవ్రతుడివైన నువ్వు ఈ భూభారాన్ని మోయడానికి తగినవాడివి. కాబట్టి నీ పడగల చేత ఈ భారాన్ని వహించు అని బ్రహ్మగారు ఒక సలహా చెప్పారు. నీ సోదరులు కేవలం పాములే కాదు, గరుత్మంతుడు కూడా నీకు సోదరుడే. మిగిలిన పాముల విషయం పక్కన పెట్టు. పుణ్యాత్ముడు, ధర్మాత్ముడు, గొప్ప ఈశ్వర విభూతిని కలిగి ఉన్నవాడితో సంబంధాన్ని ఎప్పుడూ విడిచిపెట్టుకోడు. ఇది ఆనాడు కాదు, ఏనాటికి అందరికీ ఇది సందేశం. అంతే కదండి. మహాపురుషులతోటి సంగమం ఎందుకు చేయమంటారండి? మనం కూడా మారి అంతటి వాళ్ళం అవుతామని. జీవితంలో ఏది పోయినా పర్వాలేదు, కానీ భగవత్ సంబంధం ఉన్న వ్యక్తితో అనుబంధం ఎప్పుడూ పోగొట్టుకోకూడదు. అది పోగొట్టుకోవడం కన్నా పెద్ద నష్టం ప్రపంచంలో ఏదీ ఉండదు. మళ్ళీ కొన్ని కోట్ల జన్మల తర్వాత కానీ అది పూడుతుందన్న నమ్మకం ఉండదు. కశ్యప ప్రజాపతి పుత్రకామేష్టి చేస్తే పుట్టినవాడు, వాలఖిల్యుల అనుగ్రహం చేత జన్మించినవాడు, అమృతాపహరణాన్ని చేసినవాడు, ఇంద్రుణ్ణి గెలిచినవాడు, వజ్రాయుధాన్ని లెక్కపెట్టనివాడు, అంతటి మహావిజ్ఞుడు నీ సోదరుడు గరుత్మంతుడు. ఆయనతో మాత్రం నీవు నీ అనుబంధాన్ని కొనసాగించు. ప్రయత్నపూర్వకంగా నీవు గరుత్మంతునితో చెలిమి చెయ్యి అన్నాడు అని చెప్పి ఆదిశేషుణ్ణి భూభారాన్ని వహించుకోమని ఆయన నియంత్రించాడు. అప్పటి నుంచి ఆయన ఆ భూభారాన్ని వహిస్తున్నాడు. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, మన వాళ్ళు ఇంట్లో ఉన్నవాళ్ళు తన రక్త సంబంధీకులు, తన తల్లిదండ్రులు, తన తోడబుట్టిన వాళ్ళు, తన కడుపున పుట్టిన వాళ్ళు మంచివాళ్ళు కాదు, వాళ్ళు ఇతరులకి ఏదో ఒక రకమైనటువంటి బాధను కలిగిస్తున్నారు అని తెలిసినప్పుడు కూడా మనం సత్యాన్ని ధర్మాన్ని విడిచిపెట్టకూడదు అనేటటువంటి ముఖ్యమైన విషయాన్ని మనం మనం తెలుసుకుంటున్నటువంటి మహాభారతంలోని ఆది పర్వంలో తెలుసుకోవడానికి మనకి శేషుడు అంత గొప్ప విషయాన్ని తెలియజేయడానికి కారకుడయ్యాడు. అందరూ అన్నదమ్ములే కదండి. గరుత్మంతుడు, శేషుడు, మిగిలిన పాములు అన్నీ కూడా అన్నదమ్ములే. కానీ భగవంతుని అనుగ్రహంతో భగవంతుని సేవ చేయడం వలన ఇద్దరు తల్లి శాపం నుంచి తప్పుకున్నారు. అందులో ఒకరు ఆదిశేషుడు, రెండవ వారు వాసుకి. పాలు సముద్రాన్ని చిలికినప్పుడు మందర పర్వతం కవ్వంగా చేసి చిలకడానికి ఒక తాడు కావాల్సి వచ్చింది. వాసుకిది చాలా పెద్ద శరీరం కాబట్టి వాసుకిని మందర పర్వతానికి చుట్టారు. అది అంత తేలికైన విషయమే కాదు. వాసుకుని పర్వతానికి వేసి తిప్పుతుంటే అది శరీరానికి ఎంతో బాధ కలిగిస్తుంది. కానీ వాళ్ళ కోరిక తీరడం కోసం శారీరకంగా అంత డస్సిపోయి ఈశ్వరుని కొరకు తన శరీరం అంత బడలిపోవడాన్ని వాసుకి ఎంతో సంతోషంగా స్వీకరించాడు. అమృతోత్పాదనం అయిన తర్వాత దేవతలు బ్రహ్మగారికి చెప్పారు, మహానుభావుడైన ఈయన వాసుకైనటువంటి ఈయన ఎంత కష్టపడ్డాడో తెలుసా? ఈయనను మందరపర్వతానికి చుట్టి తిప్పం, ఎంతో బడలిపోయాడు. ఆయన ఒళ్ళంతా ఎంతగానో కందిపోయింది. మాకు అమృతం ఇవ్వడానికి ఓర్చుకున్నాడు. ఈయనను మీరు ఏదైనా కృప చేయాలి అన్నారు. అంటే బ్రహ్మగారు, వీళ్ళ అమ్మ శాపం ఉంది, పాములన్నీ జనమేజయుడు చేసే యాగంలో అగ్నిహోత్రంలో పడి మరణించాలి. కానీ ఇతను చేసిన దైవ సేవలను ఇతనిని మినహాయిస్తున్నాను. ఇతను అచటి అగ్నిహోత్రంలో పడడు. ఇతనికి అలా యాగంలో పడి మరణించవలసిన అగత్యం కలగదు అన్నారు. ఆదిశేషుని యందు వాసుకి యందు ఒక ప్రధాన భేదం ఉందండి. ఆదిశేషుడు బ్రహ్మగారు వరం ఇస్తే భూమిని మోస్తూ తనకి ఇంక పాములతో సంపర్కం అక్కర్లేదని దూరంగా ఉండిపోయాడు. వాసుకి కూడా వరం ఉంది, తాను అగ్నిహోత్రంలో పడిపోడు. కానీ ఆయన బెంగపెట్టుకున్నాడు, నేను సంతోషంగానే ఉన్నాను, కానీ మిగిలిన పాములన్నీ జనమేజయుడి సర్పయాగంలో పడిపోతాయి, వీళ్ళని రక్షించేది ఎలాగా అనుకున్నాడు. ఒక్కొక్కడి తాపత్రయం అలా ఉంటుందండి. తనకి అవసరం లేకపోయినా మిగిలిన పాములన్నింటిని గురించి వాసుకి బాధపడుతున్నాడు. ఆయన బంధుప్రీతి అటువంటిది. కాబట్టి వాసుకి పెట్టుకున్న బెంగ ఎలాంటిదంటే చూడండి, ఎప్పుడో జరిగే విషయం, మిగిలిన వాళ్ళందరూ అన్నదమ్ములు, వాళ్ళందరూ ఎలాగ పైకొస్తారో, ఏ రకంగా వాళ్ళు బాగుపడతారో అనేటటువంటి ఆలోచనని వాసుకి బాధపడడంలో మనకి చూపిస్తున్నారు. కాబట్టి ఈ వాసుకు పడిన బాధకి మిగిలిన పాముల్ని ఏ రకంగా అయినా ఏమైనా ఈ జనమేజయుడు సర్పయాగం నుంచి రక్షించగలిగాడా? ఆయనకి బంధుప్రీతి ఉంది కాబట్టి ఆయన ఏమన్నాడు అనేటటువంటి విషయాలన్నీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుంటూ మహాభారతాన్ని కొనసాగిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.